నమస్తే, welcome to Vedha Telugu. ఈ 2025 జూలై నెలలో మాస ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది చిలక జ్యోతిష్య పండితులు శ్రీశైలం గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, ఈ 2025 జూలై నెలలో Mithuna Rasi వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళ జాతకం ఏ విధంగా ఉందనేది వివరించండి గురువుగారు.
జానకిరామ్ని అడిగి చూద్దామండి Mithuna Rasi వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో. చూడు జానకిరామ్, Mithuna Rasi వారి జాతకం ప్రశ్న యోగం తలించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది విద్యది ఉద్యోగంది వ్యాపారంది వివాహంది కళ్యాణంది సంతానంది సంసారంది కుటుంబ బలంది కెరీర్ విషయంది ఎలా ఉంది చూడు. Mithuna Rasi వారి జాతకంలో చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండండి.
ఓకే.
Mithuna Rasi వారి జాతకంలో రాజయోగం ఉన్నదండి వారి పేరు మీద. ముఖ్యంగా దశమ స్థానంలో శని నడుస్తుంది వారి జాతక బలానికి. దశరథ మహారాజు లాంటి జాతకం ఉంటుంది వారి పేరు మీద. అదృష్టం ఉంటుంది కానీ మాత్రం వారి ఇంటి వారి వారికి ఇబ్బందులు పెడతారండి.
ఓకే.
స్త్రీలైతే వారి భర్తలు ఇబ్బందులు పెడతారు వివాహమైన వారు. పురుషులైతే వారి భార్య కావచ్చు, అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. అలాగే సంతానంతో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. Mithuna Rasi వారి జాతకంలో 30 సంవత్సరాలు దాటిన వారికి ఇబ్బందులు తప్పవండి. 30 నుంచి 36 సంవత్సరాల లోపల ఉన్న వారికి పర్వాలేదు, మంచిగా ఉంటుంది ఈ నెల. 30 నుంచి 30 దాటిందనుకో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శని అంతర్దశ ఉంది, దశమ స్థానంలో శని ఉంది. నవగ్రహాల్లో ఇరుకు మాత్రం 3 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 6 గ్రహాలు అనుకూలంగా లేవు వీరి జాతక బలంలో.
ఓకే.
ముఖ్యంగా క్రీడాకారులు కావచ్చు, కళాకారులు కావచ్చు కలిసి వస్తుంది. ఎందుకంటే కుజగ్రహం మంచిగా ఉంది వీరికి, అలాగే శుక్రగ్రహం మంచిగా ఉంది. కుజగ్రహం మంచిగా ఉంటే మాత్రం దూకుడు మనస్తత్వం ఉంటుంది, అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టారు.
ఓకే.
అది ఏదైనా సరే క్రీడా రంగానికి సంబంధించింది, భయపడరు అన్నట్టు. శుక్రబలం మంచిగా ఉంది. శుక్రబలం మంచిగా ఉన్నందువలన అంటే ఈ కళారంగానికి కావచ్చు, క్రీడా రంగానికి కావచ్చు, శుక్రబలం కూడా ఉండాలి, రాణించే అవకాశం ఉంటుంది వారి జాతక బలంలో. సరస్వతి మాత కటాక్షం ఉంటుంది, లక్ష్మీదేవత కటాక్షం ఉంటుంది, పేరు ప్రఖ్యాతులు గడించే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం మనస్తత్వం చెప్పాలంటే వీరు ఎవరికి అర్థం కారు, ఎప్పుడు ఎలా ఉంటే ఎవరికి తెలియదు.
ఓకే.
చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది, కపటం ఉండదు వీరికి. ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ లేని గొడవలు వస్తాయి. ఈ పని కాడ ఇలా మాట్లాడాలి, ఆ పని కాడ అలా మాట్లాడాలనే గుణం ఉండదు వీరి జాతకానికి. ఏ పనికైనా ఒకటే దారి ఉంటుంది వారికి, దాని వలన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సూటిగా మాట్లాడతారు, కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు. ఎక్కడ ఏం మాట్లాడాలో అర్థం కాదని ఇబ్బంది పెట్టి వాళ్ళు ఇబ్బంది పడతారు, వీళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం మంచిది. వీరికి రుణ చిక్కులు తప్పవండి. డబ్బులు ఇచ్చి ఇబ్బందులు పడటం కానీ, డబ్బులు తీసుకొని ఇబ్బంది పడటం కానీ, లేదా ఎవరైనా ఎవరికి డబ్బులు ఇస్తే వీరు మధ్యవర్తి అయి ఇబ్బంది పడటం కానీ, ఇలాంటి సూచనలు ఖచ్చితంగా ఉంటాయి వీరికి.
దానికి పరిష్కారం లేదా గురువుగారు?
ఉంటుందండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయాలి, ఎన్ని వారాలైనా చేయొచ్చు. మినిమం మాత్రం 9 నుంచి 18 వారాలు, 27 వారాలు కూడా చేయొచ్చు ఓపికగా. అంటే గంటలు గంటలు చేయాలని ఏం లేదండి.
ఒక గంట చేసినా పర్వాలేదు. వీరి జాతక బలానికి ఈ దోషం ఉన్నందువలన, రుణ చిక్కులు ఉన్నందువలన, సంతానం వలన, కుటుంబం మూలంగా ఇబ్బందులు ఉంటాయండి. జీవితాంతం ఉంటాయన్న గ్యారంటీ లేవు, తొలగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే వీరికి బుధగ్రహం ఉంటుంది, బుధగ్రహ అనుకూలత ఉంటుంది కాబట్టి వ్యాపార గుణం ఉంటుంది వీరికి. వీరు ఒకరే బతకాలని కోరుకోరు, వీరితో మా పాటు 20 మంది బతకాలనుకుంటారు. అసంటి జాతకం. తొందరగా నమ్ముతారు, ఎవరినైనా సరే తొందరగా నమ్ముతారు. నమ్మిన వాళ్ళే వీరికి మోసం చేస్తారు, ఇంటి వారైనా బయటి వారైనా. అందువలన వీరికి ఎవరు నమ్మాలో ఎవరు నమ్మొద్దో అర్థం కాదు. ప్రతి ఒక్కరిని అనుమానించే గుణం ఉంటుంది.
ఓకే.
కానీ వీరు జాతక బలంలో చూడాలంటే రాజకీయాల్లో రాణించలేరు. వీరు రాణించినా ఇబ్బంది పడతారు. వీరి జాతకంలో భూమి విషయంలో కలిసి వస్తుంది వీరికి. రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, భూమి కావచ్చు, ఇల్లు కట్టడాలు కావచ్చు, బహుళంతస్తులు కట్టడాలు కావచ్చు, నిర్మించడం కావచ్చు, లేదా ఆ వ్యాపారం దానికి సంబంధించిన సామాగ్రి చాలా ఉంటుందండి. స్టీల్ రంగంది కావచ్చు, సిమెంట్ రంగంది కావచ్చు, ఇటుకల వ్యాపారం, ఉష్క వ్యాపారం ఏదైనా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాశివారు మృగశిర నక్షత్రం వారు మాత్రం జాగ్రత్త పాటించాలండి. వివాహం కాని వారు వివాహం లేటుగా అవటమే మంచిది వారి జాతక బలంలో. కళ్యాణంలో భార్య భర్తలతో విరోధాలు, చిక్కులు, చికాకులు, కోర్టు కేసులు ఉన్నవారు వారు రాజీ చేసుకోవడం మంచిది. నువ్వెంత నేనెంత అనుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంది రాశివారు. ముఖ్యంగా వీరి రాశివారి పేరు మీద చూడాలంటే మాత్రం అన్నదమ్ముల సహకారం ఖచ్చితంగా ఉంటుంది. రక్త సంబంధికులతో గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరు దొంగల పోయినా, దొరల పోయినా, తక్కువల పోయినా, ఎక్కువల పోయినా, ఏ రంగంలో పోయినా గెలుస్తారు. కాకపోతే వీరి మీద మాత్రం ఖచ్చితంగా మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నదండి. దశమ స్థానంలో శని ఉంది కాబట్టి మాత్రం శనీశ్వరునికి మాత్రం శాంతి చేపించుకోవడం మంచిది. అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు, షిరిడి సాయిబాబా పూజ చేస్తే వీరికి ఉద్రేకం తగ్గుతుంది, సాత్విక గుణం వస్తుంది.
ఓకే.
అంటే సాత్విక గుణమే కానీ మాత్రం కొన్ని విషయాల్లో తొందరపాటు నిర్ణయం మూలంగా ఆరోగ్యంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరు పగడం ధరించడం మంచిది. మంగళవారం అనుకూలం ఉంటుందండి వీరి జాతక బలానికి. అన్ని లోహాల కంటే పంచలోహం ధరించడం చాలా వరకు మంచిదండి ఈ రాశి వారికి.
ఓకే గురువుగారు, ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.